Andhra Telangana రైతు సోదరులకు నమస్కారం అండి. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు 365 రోజులు కూడా అమ్మబడతాయండి. మన దగ్గర A1 quality గేదెలు ఉంటాయండి. నెంబర్ 1 క్వాలిటీ గేదెలు ఉంటాయండి. ఏవీ సైజ్ గేదెలు ఉంటాయండి మన దగ్గర. అలాగే పాలు వచ్చి రోజుకి 10 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయండి. రోజు మీద రోజుకి 10 నుంచి 16 ఇచ్చి గేదె వరకు ఉంటాయండి. అలాగే రేటు విషయానికి వచ్చి 80,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. రేటు 80,000 నుంచి 1,20,000 1,30,000 వరకు ఉంటుందండి. ప్యూర్ ముర్రా జాతి గేదెలు ఉంటాయండి. మన దగ్గర A1 quality గేదెలు ఉంటాయండి. అలాగే వచ్చిన వాళ్ళకి 1 నుంచి 3 తీసుకుంటే డీజిల్ ఛార్జ్ చేస్తున్నామండి. అలాగే 3 నుంచి ఎన్ని తీసుకున్నా సరే 4 నుంచి ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ అండి. ఎంత దూరమైనా సరే, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నామండి. మన దగ్గర ఎప్పుడూ కూడా 30-40 గేదె ఎప్పుడు కూడా ఉంటుందండి. A1 quality గేదెలు ఉంటాయండి ఎప్పుడు కూడా గేదెలు. అలాగే వచ్చిన వాళ్ళు పాలు చూసుకోవడానికి 3 పూటలు పాలు చూసుకోవడానికి మనం రూమ్ అరేంజ్ చేస్తున్నామండి. రూమ్లో ఉండి పాలు చూసుకోవచ్చండి 3 పూటలు, ఇబ్బంది లేదండి. 3 పూటలు పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. బాగుంటాయండి క్వాలిటీ అంతా సూపర్గా ఉన్నాయండి. సూపర్గా ఉంటుందండి క్వాలిటీ అయితే. వచ్చి విజిట్ చేసి తీసుకెళ్ళండి. వచ్చి అడవుడికి వెళ్ళిపోవడం కాదు, వచ్చి 2 పూటలు ఉండి పాలు పిండుకొని తీసుకెళ్ళండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే శివుడి గేదెని తీసుకెళ్తే వెళ్తే మీ దగ్గరికి వెళ్ళాక మై కానీ రొమ్ము ఫాల్ట్ కానీ ఏదొచ్చినా సరే గేదెను వాపస్ తీసుకుని వేరే గేదెని ఇవ్వడం జరుగుతుందండి. అలాగే చూడండి మన దగ్గర ఉండే క్వాలిటీ అంతా కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. గేదెలు చూడండి, తొక్క పలసిన గేదెలు, నరాలు పాల నరాలు చూడండి ఎలా ఉన్నాయి గేదెకి, అలా ఉండాలండి గేదెకి. సన్ను కూడా చూడండి, నాలుగు నాలుగు పక్కల పంచిపెట్టినట్టున్నాయి, పందిరి కోడి మంచంలాగా అలా ఉండాలి. గేదె సెలక్షన్ కూడా చేసుకోవాలండి. సెలక్షన్ చేసుకొని తీసుకెళ్ళండి గేదెని. ఏది పడితే అది కొనేసుకోవడం కాదు. వచ్చి మంచిదాన్ని ఎంచుకొని ఒక రూపాయి ఎక్కువైనా సరే క్వాలిటీ అయిన దాన్ని కొని తీసుకెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. వెళ్ళాక 3 పూటలు పాలు చూసి తీసుకెళ్ళొచ్చండి. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి రూమ్ అయ్యి మనం అరేంజ్ చేస్తున్నాం. 1 నుంచి 3 గంటల డీజిల్ ఛార్జ్ అండి. 4 తీసుకున్నా కానీ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ అండి, ఎంత దూరమైనా సరే. మరి అది ఎప్పుడు కూడా 365 రోజులు కూడా మన దగ్గర గేదెలు ఉంటాయండి, ముర్రా జాతి గేదెలు. ట్రాన్స్పోర్ట్ 365 రోజులు కూడా గేదెలు ఉంటాయండి, ముర్రా జాతి గేదెలు. మన దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్ళండి. విజిట్ చేయండి, ఫామ్ విజిట్ చేసి చూడండి, ఏది మంచిదో ఏది చెడ్డదో చూసుకొని తీసుకెళ్ళండి.